ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం గురించి మనకు తెలుసు. ఈ మధ్యకాలంలో చాలాసార్లు వాటికి సంబంధించినటువంటి వీడియోలు కూడా చేశాం. అయితే హమాస్ ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి మరొక టాప్ కమాండర్, ఒక కీలకమైనటువంటి ఉగ్రవాది హతం చేశారు ఇజ్రాయెల్ భద్రతా దళాలు. రీసెంట్గానే డిసెంబర్ 14వ తారీఖున అతన్ని హతమార్చాయి. అతని పేరు ఏంటంటే రయీద్ సాద్. ఇతను అక్టోబర్ 7, 2023 సంవత్సరంలో జరిగినటువంటి అటాక్ ప్రపంచం మొత్తం ఎప్పటికీ మర్చిపోదు. ఇజ్రాయిల్ అసలే మర్చిపోదు, బెంజమిన్ నెతన్యాహు అసలే మర్చిపోడు. అక్టోబర్ 7, 2023 జరిగినటువంటి దాడితోనే ఈ యుద్ధం మొదలైంది. సుదీర్ఘకాలం కొనసాగింది. అమెరికా ఇన్వాల్వ్ అయింది, ఇరాన్ ఇన్వాల్వ్ అయింది. అది ఒక పెద్ద సుదీర్ఘమైనటువంటి యుద్ధానికి దారితీసింది. ఆ దాడిలో కీలకమైనటువంటి వ్యూహకర్తగా ఈ రయీద్ సాద్ కీలక పాత్ర పోషించాడు. అతన్ని తాజాగా అంతమొందించినట్టు కూడా ఇజ్రాయెల్ భద్రతా దళాలు ప్రకటించాయి. అండ్ ఇప్పటికే మనకి మూడు ఉగ్రవాద సంస్థలు, ఒకటి హిజ్బుల్లా కానివ్వండి, హౌతీస్ కానివ్వండి, హమాస్ కానివ్వండి, మూడు హెచ్తోనే స్టార్ట్ అయ్యాయి, ట్రిపుల్ హెచ్ అంటారు. ఈ మూడు ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి టాప్ లీడర్షిప్ మొత్తాన్ని కూడా ఇప్పటికే చాలా వరకు లేపేశారు, ఒక వెన్ను విరిచేశారు. బట్ ఒక లీడర్ పోతే ఇంకెవరెవరో వస్తున్నారు, ఆ వచ్చిన లీడర్ కూడా పోతున్నాడు. ప్రస్తుతం మరొక కీలకమైనటువంటి వ్యూహకర్త ఉగ్రవాది రయీద్ సాద్ను కూడా లేపేశారు. అయితే ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి ఆస్ట్రేలియాలో బాండీ బీచ్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడి గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటున్నారు. యూదులు ముక్తకంఠంతో ఒకటే నినాదాలు చేస్తున్నారు, ఎవరైతే దీని వెనక ఉన్నారో ఇద్దరు కూడా పాకిస్తాన్ జాతీయులే, ఇద్దరు తండ్రి కొడుకులే. కానీ వీళ్ళు చిన్న చేపలు, పెద్ద చేపలు ఎవరు, ఈ దాడి చేయించింది ఎవరు? 16 మందిని మట్టుబెట్టారు, చాలామంది గాయపడ్డారు. కానీ ఇది ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు అనేది లెక్క కాదు. యూదుల కమ్యూనిటీ పైన జరిగినటువంటి దాడిగా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇజ్రాయెల్, బెంజమిన్ నెతన్యాహు ఇప్పటికే అందరూ రెస్పాండ్ అయ్యారు. ఇక్కడ ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ కూడా రెస్పాండ్ అయ్యారు. దీని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉండబోతోంది అని చెప్పి చెబుతున్నారు. ఎక్కడున్నా కూడా ప్రపంచంలో ఏ మూలన దాక్కున్నా కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. ఎందుకంటే యూదుల బ్లడ్లోనే ఉంటుంది అది, ఆ ఫైటింగ్ స్పిరిట్. కానీ శత్రువు ఎక్కడున్నా సరే, ప్రపంచంలో ఏ మూలన కూర్చున్నా సరే వెతికి వేటాడి చంపడం అనేది యూదుల లక్షణం. అది మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మొసాద్ స్పెషల్ ఆపరేషన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇక ఇందాక నేను టాప్ కమాండర్స్ గురించి చెప్పాను. ఇస్మాయిల్ హనియాని, అలాగే ఎక్కడో బంకర్లో దాక్కున్న వాడిని ప్రిసైజ్ అటాక్స్ చేసి ఇస్మాయిల్ హనియాని చంపేశారు. అతను కూడా హమాస్కి చెందినటువంటి టాప్ లీడర్. అలాగే హసన్ నజ్రుల్లా, అతను కూడా హిజ్బుల్లాకి చెందినటువంటి ఒక కీలకమైనటువంటి నాయకుడు, అతను కూడా లేపేశారు. ఆల్మోస్ట్ టాప్ లీడర్షిప్ మొత్తం కూడా లేచిపోయింది. ఇంకా అక్కడక్కడ సెకండ్ గ్రేడ్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళను కూడా ఎక్కడున్నారో వెతికి పట్టుకొని మరీ చంపేస్తున్నారు. రీసెంట్గా ఈ రయీద్ సాద్ను కూడా లేపేయడంతో హమాస్కు ఒక పెద్ద షాక్ లాంటిదని చెప్పాలి ఈ వార్త.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.